ఈరోజు మనం ఒక మహా నిర్మాణం గురించి మాట్లాడబోతున్నాం. అరే, మహా నిర్మాణం ఎందుకన్నా నన్ను ఆలోచిస్తున్నారా? దాన్ని తెలుసుకుందరు. కానీ ఊహించండి, ఒక భారీ గోడ లక్షల టన్ను నీటిని నిల్వ చేస్తుంది. కానీ ఒకరోజు ఏమైందో తెలుసా? అదే ఇక్కడ రహస్యం. ఈరోజు ఆ రహస్యాన్ని తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి మరి. అదే తుంగభద్ర డ్యామ్ కథ. అరే, డ్యామ్కి కథ ఉంటుందా అంటే అవును, ఉంటుంది. అదే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. తెలుసుకునే ముందు మా వీడియోలు ఎలా ఉన్నాయో ఓ లైక్ రూపంలోనూ కామెంట్ రూపంలో తెలియచేయచ్చు కదా. మీరు ఫ్రీగా చేసే ఈ కామెంట్, లైక్స్ మా వీడియోలు ఎలా ఉంటాయో మాకు తెలుస్తాయి కదా, మమ్మల్ని ప్రోత్సహించినట్టు ఉంటుంది కదా. ఈ వీడియోలు కొత్తగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి, మర్చిపోకు. సరే, ఈ డ్యామ్ కథ ఏంటో తెలుసుకుందామా మరి. ఈ డ్యామ్ ఎవరు నిర్మించారు? ఇది ఒకరి ఆలోచన ఏంటో మరి తెలుసుకుందాం. ఒక చరిత్రకారుడి కల ఇది. 1860లో British engineer sir Arthur Cotton ఈ ప్రాజెక్ట్ను మొదట ఆలోచించారంట. మద్రాస్ ప్రెసిడెన్సీలో ఇంజనీర్గా పనిచేసేవారు ఆయన. తుంగభద్ర నది ఉపయోగించి సాగునీటి కోసం ఈ ఐడియాను పుట్టించారు. కానీ అప్పుడు ఇది కేవలం ఒక ప్రతిపాదన మాత్రమే. శతాబ్దాలు గడిచాయి, ప్రతిపాదనలు మారాయి. కానీ ఎవరు దీన్ని నిజంగా నిర్మించారు? స్వాతంత్రం వచ్చిన తర్వాత 1949లో నిర్మాణం మొదలయ్యింది. ఇది హైదరాబాద్ స్టేట్ మరియు మద్రాస్ ప్రెసిడెన్సీ మధ్య జాయింట్ ప్రాజెక్ట్. తర్వాత కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య భాగస్వామ్యం అయ్యింది. దీనికి ముఖ్య ఆర్కిటెక్ట్ ఎవరు? డాక్టర్ తిరుమల అయ్యంగార్. మద్రాసు నుంచి వచ్చి ఈ ఇంజనీర్ డ్యామ్ డిజైన్ను పూర్తిగా రూపొందించారు. ఈ డ్యామ్ 1953లో పూర్తయింది. ఇది కేవలం ఒక డ్యామ్ కాదు, ఇది ఒక మహా ఇంజనీర్ వండర్. ఇప్పుడు ఇది ఎలా నిర్మించారంటే, డ్యామ్ యొక్క ఎత్తు 49 మీటర్లు, అంటే 160 అడుగులు, 2443 మీటర్ల పొడవు. ఇది తుంగభద్ర నదిపై నిర్మించబడింది. కృష్ణా నది ఉపనది కూడా. నిర్మాణంలో ఎదుర్కొన్న సవాళ్లు: పెద్ద పెద్ద రాళ్ళు, నది ప్రవాహం. ఇంజనీర్లు భారీ మిషనరీ ఉపయోగించి కాంక్రీట్ మరియు మట్టితో నిర్మించారు. ఈ రిజర్వర్ సామర్థ్యం 101,000 మిలియన్ క్యూబిక్ ఫీట్.
ఈ నీటిని సాగునీరుగా, విద్యుత్ ఉత్పత్తి కోసం ఉపయోగిస్తారు. కర్ణాటకలో 2.44 లక్షల హెక్టార్లు, ఆంధ్రప్రదేశ్లో 1.47 లక్షల హెక్టార్లు సాగు చేస్తుంది. పవర్ స్టేషన్లో 72 మెగావాట్లు ఉత్పత్తి చేస్తుంది. కానీ ఇంత గొప్ప నిర్మాణం ఒక్కసారిగా ఏమైంది? 2024లో ఆగస్టులో డ్యాంలో 19వ క్లేసెట్ స్నాప్ చైన్ లింక్ తెగిపోయి గేట్ కొట్టుకుపోయింది. లక్షల క్యూబిక్స్ నీరు విడుదలయ్యింది. ఇది ఒక భారీ సర్ప్రైజ్, ఎందుకంటే ఇంత పటిష్టమైన డ్యాంకు ఇలాంటి ఇన్సిడెంట్ అరుదు. కారణం మెయింటెనెన్స్ లోపాలని కూడా చెప్పుకుంటున్నారు. ఇది మనకు గుర్తు చేస్తుంది, ప్రకృతి శక్తి ముందు మానవ నిర్మాణాలు ఎంత బలహీనమో. చూసారా? ఈ వీడియోలో తప్పులు, సర్దుబాటులు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.